ఆంధ్ర రాష్ట్రంలో. గుంతకల్ నియోజకవర్గంలో ఎవరైతే MLA అవుతారో ఆటోమేటిక్గా వాళ్ళు రూలింగ్లోకి వచ్చేస్తారనేది ఒక సెంటిమెంట్ ఉందన్నమాట. సో శ్రీ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి పాదాల చెంత నుంచి ఒక ఎమ్మెల్యేని పంపిస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం మాదే ఉంటుంది అనేటువంటి ఆలోచనతో కష్టపడి పనిచేసినాం. మాకు వచ్చినటువంటి స్థానిక MLA అభ్యర్థి అయినటువంటి శ్రీ గుమ్మనూరు జయరాం గారు కూడా శక్తివంచన లేకుండా పనిచేశారు. కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, జనసేన అందరూ ఎవరికి వారు శక్తివంచన లేకుండా పనిచేయడం వల్ల అద్భుతమైనటువంటి విజయాన్ని అయితే అందుకోగలిగాం.
ఓకే, గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించి మరి మీ MLA గారితో, గుమ్మనూరు జయరాం గారితో, మరి జనసేన సమన్వయకర్త అయినటువంటి మణికంఠ గారితో మరి ఎలా బాండింగ్, మీ బాండింగ్ ఎలా ఉంది ఇప్పుడు ఇక్కడ?
45 డేస్ కలిసి పనిచేసినాం, ట్రావెల్ చేసినాం.
ఓకే.
అనకూడదు, ఫస్ట్లో వచ్చేకి ముందు రకరకాల అపోహలు అయితే ప్రజల్లోనూ నాయకుల్లోనూ అందరిలోనూ అయితే వచ్చిన మాట అయితే వాస్తవం. కానీ మేము కూడా ఏందబ్బా ఎట్లా ఉంటాడా అని చెప్పి అనుకున్నాం. కానీ వచ్చిన తర్వాత మేము ఆయనతో కలిసి జర్నీ చేసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. పెద్ద ఆయనతో కలిసి పనిచేస్తున్నంతసేపు ఆద్యంతము నిజంగా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ప్రచారంలో కూడా చాలా దూకుడుగా ముందుకు వెళ్ళినాం అనమాట. ఒకనొక టైంలో ఆయన గురించి దుష్ప్రచారాలు చేస్తున్నప్పుడు కూడా చాలా మంది వైసీపీ వాళ్ళు కానీ గిట్టని వాళ్ళు కానీ చేస్తున్నప్పుడు కూడా నేను కూడా చాలా వరకు నా ప్రసంగాల్లో మైక్ పట్టుకొని తిప్పికొట్టడం జరిగింది. పెద్ద ఆయన కూడా పాపం చాలా బాండింగ్తో ఆత్మీయంగా పిలిచి మాట్లాడతాడు. నాకు కూడా ఆయన దగ్గరగా పనిచేసినప్పుడు కూడా నేను చూసిన బాగా వితౌట్ గాడ్ ఫాదర్ ఈ మధ్య కాలంలో 3 టైమ్స్ వరుసగా హ్యాట్రిక్ MLA గెలిచింది. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు నింటారు అనుకుంటా, గుమ్మనూరు జయరాం గారే మూడోసారి గెలిపించుకునే అవకాశం మాకు దక్కడం దక్కింది చూడు. సో దీనికి ఒక రకంగా గర్వంగా కూడా ఫీల్ అవుతుంది అనమాట. పెద్ద ఆయన కూడా ఎప్పుడైనా చెప్పేదాన్ని కూడా థర్డ్ టైం హ్యాట్రిక్ విజయంలో మేము కూడా భాగస్వామ్యం చూడవచ్చు పెద్ద ఆయన అని చెప్పడానికి ఉంటుందని చెప్పి. సో హ్యాపీ, ఏ ఇబ్బంది అయితే ఏం లేదు, నో ఇష్యూస్, బాగుంది, ఆయన నాయకత్వం బాగుంది. రాబోయే రోజులు కూడా మేము అనుకునేది అదే. ఫస్ట్ మేమైతే ఏదైతే మాట్లాడుకున్నామో ఈ నియోజకవర్గం సంబంధించి అభివృద్ధి ఏం చేస్తామనేది అవన్నీ జరగాల అని చెప్పి నిత్యం చర్చించుకుంటున్నాం. ఇప్పటివరకు చాలా అద్భుతంగా మా ప్రయాణం సాగుతుంది.